ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే తులారాశి వారికి కూడా ఈ వారం చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. వారం మధ్య భాగంలో రెండు రోజులు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిగతా వారం అంతయు తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది, వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది, ప్రోగ్రెస్ కనిపిస్తుంది, పనికి తగినటువంటి ప్రశంసలు అందుకుంటారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, తృప్తికరమైనటువంటి భోజనము, కొత్త లుక్ ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే మీరు ప్రయత్నం చేయవచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఇక బుధవారం, గురువారం వచ్చేసి ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అధికంగా శ్రమించిన తర్వాతనే మీకు అనుకూలత అనేది ఉండే విధంగా కనిపిస్తుంది. మీరు చేసినటువంటి పని గుర్తించకపోవడము, మీరు సహాయ సహకారాలు అందగా అందకపోవడం లాంటివి మీరు చే పనిచేసే చోట కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి ముందుగానే మీరు దానికి ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నట్టయితే చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ధన నష్టం కనిపిస్తుంది. కంటికి లేదా భార్యకు లేదా సంతానానికి ఆరోగ్య సమస్యలు కుటుంబంలో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక శుక్రవారము, శనివారం ఈ రెండు రోజులు మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది. పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, ధనలాభం కనిపిస్తుంది, పనుల్లో సక్సెస్ కనిపిస్తుంది, కార్యసిద్ధి కనిపిస్తుంది, సోదరి సోదరులతో ఆనందంగా గడపడము, వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రోగ్రెస్ ఉండడం లాంటి అనుకూలత అనేది మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే తులారాశి వారికి ఈ వారం మొత్తము చాలా చక్కగా ఉంది. ఒక బుధవారము, గురువారం ఈ రెండు రోజులే ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా కుటుంబంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. ఇక మిగతా విషయాలన్నీ చాలా చక్కగా అనుకూలంగానే మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా ఈ వారంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.